నా పేరు ఇందు. మా నాన్న పేరు వెంకటరాముడు. మా అమ్మ పేరు రంగమ్మ. మా అన్న పేరు తరుణ్. మా చెల్లెల పేరు ఇందు నందు.
నాన్న గురించి.
మా నాన్న చనిపోయి ఒక రెండు నెలలు అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు.
మా అమ్మ చనిపోయి ఒక సంవత్సరం అవుతుంది.
స్టార్ట్.
నా పేరు లోకన్న, ఆస్పరి మండలం ముత్తుకూరు గ్రామము, కర్నూలు జిల్లా. ఈ ముత్తుకూరు గ్రామంలో ఈ చిన్న పిల్లల వల్ల తల్లిదండ్రులు ఒక వాళ్ళ నాన్న రెండు సంవత్సరాల క్రితం చనిపోయినాడు, వాళ్ళ అమ్మ ఒక నెల క్రిందట చనిపోయింది. ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు చనిపోవడం వల్ల ఈ ముగ్గురు పిల్లలు చాలా అనాథలైనారు. వీటికి ఎటువంటి ఇల్లు కానీ ఎటువంటి సహాయ సహకారాలు కానీ ఎవరికి వీళ్ళకి ఏమి లేదు. ఇంతవరకు వీళ్ళకి తలదాచుకొని ఇల్లు కూడా లేదు. మరి ఇద్దరు చనిపోవడం వీళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలు అనాథలుగా ఈ గ్రామంలో మిగిలిపోయారు. కాబట్టి దయచేసి ఈ ఘటన ఈ యొక్క దీని మీద ప్రభుత్వం వారైతేనేమి, తర్వాత మానవత మానవత దృక్పథం కలిగిన వారైతేనేమి, ఈ యొక్క ముగ్గురు అనాథ పిల్లల్ని తల్లిదండ్రులు లేక చాలా ఇబ్బంది పడి చాలా దీనావస్థలో ఉన్న వారిని ఈ ప్రభుత్వం వారు కానీ ఒక మానవతా దృక్పథులు ఎవరైనా వీళ్ళకి సహాయం చేసి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.